సచ్చిదానందము సత్తచిత్ ఆనందము ఇది ఇవ్వగలిగిన వారు శంకరాచార్యుల వారు కాబట్టి గురువు లేరని బెంగపెట్టుకోర్లేదు గురువు ఉన్నా శంకరాచార్యుల వారి పాలములు విడిచిపెట్టక్కర్లేదు గురువుల్లో శంకరాచార్యుల వారిని చూడొచ్చు శంకరాచార్యుల వారి పేరెత్తేటప్పటికీ గురువుగారు కూడా శంకరాచార్యుల వారినే పూజ చేస్తారు కాబట్టి శంకర భగవత్పాదుల పట్ల ఆ ప్రీతి ఆ భక్తి ఎవరికి ఉందో ఆయన బొడ్డెక్కించేస్తారు వాళ్ళని సంసారమును దాటిస్తారు కాబట్టి బ్రహ్మజ్ఞాన ప్రదాయకాయ నమ అంటారు కఠోపనిషత్తు ఈ బ్రహ్మజ్ఞానము చేత తెలియబడేటటువంటి విషయం గురించి చెప్తుంది నజాయతే మ్రియతే వా విపశ్చిన్నాయం కుతశ్చిన్న బూవ కశ్చిత్ అదో నిత్య శాశ్వతోయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే అంటుంది భ్రాంతి మాయ ఉన్నంతసేపు ఇది నేను ఇది నేను అంటుంటాడు ఇది చచ్చిపోతూ ఉంటుంది ఇది పుడుతూ ఉంటుంది ఇది వికారమును పొందుతూ ఉంటుంది భ్రాంతికి లోనవుతుంది దీనికి అన్నీ ఉంటాయి కానీ అసలు ఇది దేని చేత తొడుక్కోబడిందో అది చచ్చిపోయేది కాదు అది పుట్టేది కాదు అది ఇంతకుముందు ఉన్నది కాదు ఇక పైన లేనిది కాదు దీనికి అన్నమయ కోశం అని పేరు అన్నమయ కోశము అంటే ఇది పుట్టడానికి ముందు ఉండదు ఇది పుట్టిన తర్వాత ఉంది మా అమ్మగారి కడుపులోంచి బయటకు వచ్చిన తర్వాత ఉన్నది ప్రాణం పోయిన తర్వాత ఇది లేదు ఇక చనిపోయినది ఇక లేదు ఆ శరీరం అక్కడ ఉన్నా ఓ రోజు ఉంచుతారు రెండు రోజులు ఉంచుతారు అసలు అలా ఉంచడమే పాపం దారుణం అది ఏదో ఎక్కడో కొడుకున్నాడు రాలేదని ఉంచితే ఉంచాలంతే అప్పుడు అది చనిపోయిన తర్వాత లేదు అది పుట్టడానికి ముందు లేదు అది పుట్టిన తరువాత చనిపోవడానికి ముందు ఈ మధ్యలోనే ఉంది ఆత్మ అలా పుట్టడానికి ముందు అన్నమాట లేదు చనిపోయిన తర్వాత అన్నమాట లేదు అది ఇప్పుడు ఉంది అది శాశ్వతం కాబట్టి అది నశించదు అది సనాతనం అది నిత్యం అది నిరంజనం అది శాశ్వతం అది పురాణం అది నేనని అనుభూతిలోకి వస్తే అదే పరమసత్యం అదే బ్రహ్మజ్ఞానం ఆ బ్రహ్మజ్ఞానమును ఇవ్వగలిగిన వారు శంకరాచార్యుల వారు అని చెప్పడానికి బ్రహ్మజ్ఞాన ప్రదాయకాయనమ అట్లాగే మూడవ నామంలో అజ్ఞాన తిమిరాదిత్య యనమ అంటారు అజ్ఞానము అనేటటువంటి చీకటికి ఆయన ఆదిత్యుడు సూర్యుని వంటి వారు ఒకసారి సూర్యోదయం అయిందనుకోండి ఇక చీకటి అన్న మాట ఉండదు సూర్యుడు చీకటి రెండు కలిసి ఉండవు సూర్యోదయం అవుతోంది చీకట్లు పారిపోతాయి సూర్యుడు ఉన్నాడు ఇక మళ్ళీ చీకటి వచ్చే అవకాశం లేదు అజ్ఞానమన్న చీకటి శంకరాచార్యుల వారి పాదములు పట్టుకున్న వాళ్ళకి ఉండే అవకాశం లేదు శంకర భగవత్పాదులు అజ్ఞానమనేటటువంటి చీకటికి సూర్యుని వంటి వారు ఆయన పాదములు పట్టుకున్న వారికి అజ్ఞానమును తీసేస్తారు గురుగీతలో ఒక మాట అంటారు తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చెక్షురున్మీలితం జైన తస్మై శ్రీగురవే నమ మామూలుగా ఈ కంటితో అందరం అన్ని చూస్తాం చూస్తున్నటువంటి కన్ను అశాశ్వతం ఆ కన్ను ఏ శరీరం ఆ శరీరము అశాశ్వతం ఈ కన్ను చూస్తున్నవి అశాశ్వతం ఈ కంటితో ఏది చూస్తున్నారో అది అశాశ్వతం అది శాశ్వతంగా ఉండేది కాదు ఈ కన్ను అశాశ్వతం కానీ గురువుగారు ఏం చేస్తారంటే అబ్బాయి ఇవన్నీ అశాశ్వతం రా ఇది అజ్ఞానం రా భ్రాంతిపడిపోయి భ్రాంతి పడిపోయి వ్యామోహపడిపోయి పాపపుణ్యాల జోలికి పోతున్నావు మళ్ళీ మళ్ళీ కోట్ల జన్మలెత్తడానికి కావలసిన వంట ప్రతిరోజు ఎంత చేసేసుకుంటున్నావు ఈ చేసేసిన పాపపుణ్యాలన్నీ అనుభవించాలి మళ్ళీ అనుభవించడానికి మళ్ళీ శరీరాలు ఉచ్చుకోవాలి కాబట్టి వద్దు అని చెప్పి జ్ఞానాంజన శలాకయా ఆయన జ్ఞానము అన్న కాటుక పుల్ల పెట్టి కంటికి అందంగా కాటుక తీర్చిదిద్దినట్టు కన్ను తెరిపిస్తారు అంటే జ్ఞాననేత్రాన్ని తెరుస్తారు ఒకసారి ఆ జ్ఞాననేత్రం పొందాడనుకోండి ఆ జ్ఞానమును పొందాడనుకోండి అజ్ఞానమని చీకటి తొలగిపోయింది అప్పుడు ఏమవుతుంది అంటే మొ మొట్టమొదట రాగద్వేషములు నశించి నేను నాది వీటి స్థానంలో ఏది వస్తుంది అంటే భక్తి వస్తుంది ఏది ఎక్కడ కనపడనివ్వండి అన్నిటి ఎందు పరమాత్మని చూస్తూ ఉంటాడు అన్నిటి ఎందు భక్తి తనని నిందించినా కూడా ఏమీ బాధపడ్డావు ఏదో పాపం క్షయమైంది అంటాడు బుద్వేగమును పొందడు ఆ భక్తి తీవ్రత చేత ఏమవుతుందంటే ఏ విధమైనటువంటి ఉద్వేగమును పొందడు తుల్య నిందా స్తుర్మౌ సంతుష్టో ఏనకేన చిత్ అనికేత స్థిరమతి హీ మే ప్రియో నర అంటాడు కదూ కాబట్టి ఆయనకి ద్వంద్వలు లేవు ఇది వేడి ఇది చలి ఇది పొగట్ట ఇది దుఃఖము ఇది సుఖము అలా ఏం లేవు ఎప్పుడూ సంతోషమే అంతటా బ్రహ్మమే ఆ భక్తి భావన కలిగినటువంటి జీవితాన్ని పొందుతాడు అది మొట్టమొదట అక్కడ ప్రారంభమవుతుంది గురువుగారి యొక్క అనుగ్రహం కాబట్టి పుణ్యకర్మల ఎందు అనురక్తి కాలము వృధా అయిపోకుండా ఎప్పుడూ కూడా ఇంకా పైకెక్కడానికి ఏ పనులు చెయ్యాలో ఆ పనుల వైపుకి సమయం వ్యయమయ్యేటట్టుగా గురువు ప్రవేశపెడతాడు సమర్థతని బట్టి ఇప్పుడు ఏమవుతుంది ఆ పనులు చేస్తూ ఉంటాడు అది లేకపోతే ఆలంబనం లేదనుకోండి ఏవో అక్రమాల పనులన్నీ చేస్తుంటాడు రాగద్వేషాలతో అక్కడి నుంచి తీసేసి కాలము సద్వినియోగం అయ్యేటట్టుగా మార్చి క్రమక్రమంగా తాను ఎప్పుడూ ప్రశాంతంగా ఉండగలిగిన మానసిక పరిణితి పొందేటట్టు చూస్తాడు అక్కడ శాంతి అది మిల్లిమిల్లిగా పెరిగి అంతటా బ్రహ్మమే అజ్ఞానం వరకు వెళ్ళిపోతుంది చెక్షురున్మీలితం ఏన తస్మై శ్రీగురవీ నమ అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహిని జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీగురవీ నమ లోకంలో సిద్ధాంతం ఏమిటంటే సంచితమని ఉంటుంది చేసేసిన పాపపుణ్యాలు జీవుడు ఈ ఒక్క జన్మ కాదుగా కోట్ల జన్మలెత్తి వస్తున్నాడు చేసిన పాపాలు చేసిన పుణ్యాలు పర్వతాల్లా పడిపోయి ఉంటాయి అందులో ప్రారబ్ధము అని ఒకటి ఉంటుంది ప్రారంధము అంటే ఈ శరీరంతో ఈ జన్మలో పొందవలసినది ఏదో దాన్ని ప్రారబ్ధం అంటారు ప్రారంధం విడిచిపెట్టేసిన బాణం ఓసారి బాణం అనుకోండి ఇంకా మీరు దాన్ని పట్టుకుని వెనక్కి తీసుకురాలేరు అది వెళ్ళిపోతుంది అంతే ఇంకా ప్రారంధం విడిచిపెట్టేసిన బాణం దాన్ని మీరు ఏ కారణం చేత మార్చడం కుదరదు అనుభవించేయాలంతే అనుభవించేయడమే ప్రారంధానికి మార్గం ఆగామి అని ఉంటుంది అంటే సంచితము పడిపోయి ఉన్న పర్వతాల్లోంచి ఈ శరీరంతో అనుభవించేయమని పంపించారే అది అనుభవించేయిగా ఇంకా అనుభవించవలసినవి ఉంటాయి దానికి మళ్ళీ ఇప్పుడు చేస్తున్న కలుస్తూ ఉంటాయి మళ్ళీ పొందుతూ ఉండాలి ఇలా ఎంతకాలం పాపాలు పుణ్యాల ఉన్నాయో అంతకాలం అందులోంచి కొంత కొంత తీసి అనుభవించడానికి శరీరాలు వచ్చుకుని మళ్ళీ వస్తుంటాడు మళ్ళీ పాప పుణ్యాలు చేస్తాడు మళ్ళీ అక్కడికెడుతూ ఉంటాడు అక్కడ కలుపుకుంటూ ఉంటాడు ఇక్కడ సుఖసును భవిస్తూ ఉంటాడు కొంత ప్రారంధాన్ని అనుభవిస్తూ ఉంటాడు తిరుగుతూనే ఉంటాడు పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠఠరే చైనం సంసారే బహుదుస్తారే దీనికి అంతం ఇప్పుడు అంటే ఏది శాశ్వతము సత్యమైన వస్తువు ఉందో అది అనుభూతిలోకి వచ్చిన ఉత్తర క్షణంలో సంచితము దగ్ధమైపోతుంది ఇక సంచితము లేదు ప్రారంధం విడిచిపెట్టేసిన బాణం దాన్ని అనుభవించాలి అందుకే మహాత్ములకు కూడా రోగాలు వస్తాయి రామకృష్ణ పరమహంసకి రాచపుండు వచ్చింది రాలా ఆయన బాధపడ్డా అరుణాచలం భగవాన్ రమణులకి సర్కోమా వ్యాధి వచ్చింది అది విడిచిపెట్టేసిన బాణం అది ప్రారంధం అయితే జ్ఞానికున్న గొప్పతనం ఏమిటంటే నాకొచ్చింది జబ్బు నాకొచ్చింది జబ్బు అండవు ఈ శరీరానికి వచ్చిందని శరీరాన్ని వేరుగా చూస్తూ ఉంటాడు తాను సాక్షిగా ఉంటాడు ఆత్మగా ఉండి చూస్తాడు అజ్ఞానము నాకు నిప్పి నా వీలు నిప్పి నా కాలు నిప్పి దాంతో తాదాత్మ్యత చెందిపోయి అన్ని పనులు ఆపేస్తాడు ఏమీ చేయడు జ్ఞాని దానికి నిప్పిడుతోంది కానీ నీకు కాలం ఏమైపోతుంది సత్కర్మ చేయకపోతే అందుకనే ఆ నిప్పిని ఉపేక్షభావంతో సాక్షిగా చూస్తూ తన కర్తవ్యాన్ని తాను చేసుకెళ్ళిపోతూ ఉంటాడు అది జ్ఞాని లక్షణం అనుభవించడంలో కాబట్టి ప్రారంభము అనుభవించిన జ్ఞాని దానిని వేరుగా సాక్షిగా చూస్తూ అనుభవిస్తాడు అజ్ఞానము చెంది ఇది అంతా కష్టమైన వలబల వల బలబల ఏడుస్తూ ఏదో నిప్పొస్తే ఇంకా నిప్పో నిప్పో నిప్పు అన్నీ ఆపేశాడు ఏమంటే ఎక్కడ కనపడ నిప్పి ఏమండి అన్నం నిప్పి ఇలా అనలేకపోతుంటే ఇంకేం చేయనండి అండి అంటాడు ఎక్కడికి రాడు ఏం చేయడు ఎందుకంటే ఇంకా తాదాత్మ్యత చెందిపోయాడు తానే నిప్పి నిప్పి తాను మళ్ళీ అది ఎప్పుడన్నా వదిలితే వస్తాడు అంతే మళ్ళీ ఆ తర్వాత బీతోటి పట్టుకుంటుంది నీలా మళ్ళీ ఇంకోటి వస్తే అని దానివల్ల ఏమవుతుందంటే చేయవలసిన ఉత్తమ కర్మలన్నీ పోతాయి కానీ ఓ వేలుకొస్తే వచ్చింది కానీ ఈ శరీరంతో ఉత్తమ కర్మలు చేయకపోతే ఎలా ఆ పూనిక కూడా ఈశ్వరుడు ఇవ్వాలి కానీ జ్ఞానము అనుకోండి జ్ఞానం అంటే ఏమిటి పుస్తక జ్ఞానం కాదు ఆత్మజ్ఞానం అనుభవంలోకి వచ్చింది అనుకోండి ఉత్తర క్షణం సంచితం దగ్ధం అవుతుంది సంచితం దగ్ధం అయిపోయింది అనుకోండి ప్రారంభం అనుభవించేశాడు ఇంక ఏముందని శరీరం పుచ్చుకోవాలి ఇంకా అక్కడ ఏముంది ఏం లేదు కాలిపోయింది ఇక అనుభవించడానికి పాపం లేదు దుఃఖం లేదు పుణ్యం లేదు సుఖం లేదు సుఖమో దుఃఖమో అనుభవించాలంటే ఈ శరీరం ఉండాలి అనుభవించడానికి అక్కడ పాపము లేదు పుణ్యము లేదు ఆ ఖాతాలో సున్నా ఏమీ లేదు కాబట్టి ఇక రాడు ఇక శరీరం అను పొందాడు కాబట్టి ఇది ఇవ్వగలిగిన వారు అజ్ఞానతిమిరాదిత్యాయనవహా అజ్ఞానమనేటటువంటి చీకటికి ఆయన సూర్యుని వంటి వారు ఆయన ఉండగా అజ్ఞానం ఉండే అవకాశము లేదు ఆయన తొలగిస్తారు ఆయన నమ్మి ఉంటే ఎప్పటికైనా తొలగిపోతుంది అంతవరకు మహాచార్యులవారు వారు ఆయన గురించి మాట్లాడుతూ జలదే మహితోపనిషత్ కధితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశికమే శరణం అంటారు గురువుగారు మీ పాదములకు శరణాగతి చేస్తున్నాను శంకర భగవత్పాదుల పాదములు పట్టుకుంటే హృదయే కలయే విమలం చరణం విదితాఖిల శాస్త్ర సుధా మీరు శాస్త్రముల చేత ప్రతిపాదింపబడిన సమస్త జ్ఞానమన్న అమృతాన్ని అనుభవంలోకి తెచ్చేసుకున్నారు ఆ అమృతాన్ని తాగేశారు మహితోపనిషత్ కథితార్థనిదే చాలా గొప్పవి ఉపనిషత్తులు జ్ఞానభాగం అటువంటి ఉపనిషత్తుల చేత ప్రతిపాదింపబడిన జ్ఞానం ఏదుందో అది మీకు అనుభవంలోకి వచ్చేసింది మీరే ఆత్మ వస్తువుగా ఉన్నారు శరీరంగా తిరుగుతుంటారు మమ్మల్ని అనుగ్రహించడానికి అటువంటి మీరు భవశంకర దేశికమే శరణం మీ పాదములు పట్టుకున్నాను అంటే మీరేం చేస్తారు నా అజ్ఞానమును తొలగించండి ఆ అమృత దృక్కులతో నన్ను చూడండి చూస్తే నా అజ్ఞానం తొలగిపోతుంది ఒకసారి గురువుగారిని నమ్ముకున్న తర్వాత ఒకసారి శంకరాచార్యుల వారిని నమ్ముకున్న తర్వాత ఉన్నతి ఉంటుంది కానీ పతనం అన్నమాట అన్వయము కాదు అది క్రమక్రమంగా ఎక్కొచ్చు ఆయన కలిగిన భక్తి తీవ్రత చేత ఏమో ఎప్పుడు ఏలా ఏ స్థాయిలో జరుగుతుందంటే అది చెప్పగలిగిన సమర్థత నాకు లేదు ఎందుకంటే ఇచ్చేవారు ఆయన శంకరాయచ కానీ ఉండవలసినది మాత్రం కేవలము ఆయన ఎందు భక్తి నమ నమశంకరభానవి అంటారు అందుకే శంకరభానవి అంటే భాను అంటే భా అంటే కాంతి భానవి అంటే సూర్యుడు శంకరభానవి అంటారు శంకరాచార్యుల వారిని అంటే ఆయన ఉన్న చోట అజ్ఞానం ఉండే అవకాశము లేదు ఏ అజ్ఞానం వలన ఇన్ని పాపాలు ఇన్ని పుణ్యాలు చేసుకుంటూ పోతున్నాడో అది తొలగిపోతుందంతే అది తొలగిపోవడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే అసత్యమును సత్యం అనుకోవడం సత్యము అసత్యం అనుకోవడం ఈ శరీరము నేను ఈ శరీరము నేను అనుకున్నంతసేపు ఏమవుతుందంటే ఇది నేను అనేటప్పటికీ నాదులు బోలెడని వచ్చేస్తాయి ఇన్ని నాదులు ఇప్పుడు ఈ నేను రక్షించుకోవడానికి నాదులు రక్షించుకోవడానికి ఎన్ని దాటకూడనివి దాటేస్తాడు నేను బాగుండాలి ఎన్ని చేయకూడని పనులైనా చేస్తాడు నా ఇల్లు బాగుండాలి నా కొడుకు బాగుండాలి నా అల్లుడు బాగుండాలి నా కోడలు బాగుండాలి నా మనవలు బాగుండాలి మా అన్నదమ్ములు బాగుండాలి నా వాళ్ళే బాగుండాలి ఏదైనా చేస్తాడు నేను కాదు ఇందులో నేను అన్నప్పుడు దేన్ని చూపిస్తున్నానో మీరు నేను అన్నప్పుడు కూడా ఇదే చూపిస్తారు కానీ నేను నువ్వు అంటాను నేనన్నప్పుడు ఇలా చూపిస్తాను మీరన్నప్పుడు ఇలా చూపిస్తాను మీరు నేనన్నప్పుడు ఇలా చూపిస్తారు నన్ను చూపిస్తే నువ్వు అని ఇలా చూపిస్తారు మీరు నేనన్నప్పుడు ఏది చూపించారో నేను నేనన్నప్పుడు ఏది చూపించానో ఆ నేను మాత్రం ఒక్కటే ఇక్కడ నేను నేను అక్కడ నేను నువ్వు అక్కడ పాప పాపపుణ్యాలు ఇక్కడ నేను అక్కడ నేను ఒక్కటే అది ఒకటే జ్యోతి వెలుగుతోంది అది తుడుక్కున్న రూపాలు ఇవన్నీ తప్ప ఆ నేను ఈ నేను ఉన్నవి కావు కాబట్టి దాన్ని బాధ పెట్టడం ఏమిటి ఒకటేగా ఉన్నది అన్ననాడు మీరు ఎవరిని బాధ పెట్టరు అప్పుడు పాపం ఎక్కడి నుంచి వచ్చింది అప్పుడు అదొక గొప్ప ప్రేమ భావనంతే అక్కడ త్యాగం ఉంటుంది కానీ అక్కడ మోసం కానీ ద్వేషం కానీ కేవలముగా స్వార్థం కానీ నేను బాగుండాలి నా వాళ్ళు బాగుండాలన్న మాటలు ఉండవు ఆ నేను అంతటా ఉంది అప్పుడు అంతటా నేను ఒక్కటే అని తెలుసుకోవడమే ఆత్మని తెలుసుకోవడం అప్పుడు ఇవన్నీ పోయాయి కానీ ఇప్పుడు నేను నోటితో చెప్పినంత తేలిక అంత తేలిక ఒక్కనాటికి కాదు ఈ ఒక్క క్షణం దాటితే మళ్ళీ నేను నువ్వు అంటాను నేను మీరు అంటారు ఇప్పుడు అలా మీరంటారని అలా కాకుండా అన్ని నేనులు ఒక్కటే లోపల నేను అని చెప్పబడుతున్న ఆ కాంతి ఏది ఉన్నదో అదంతా భగవంతుడే ఆ భగవంతుడే ఇన్ని తొడుగులు తొడుక్కుని ఉన్నాడు ఆ ఒక్క ఈశ్వరుడే పంచ కట్టుకున్నా కోటేశ్వరరావే కుర్తా వేసుకున్నా కోటేశ్వరరావే ప్యాంట్ వేసుకున్నా కోటేశ్వరరావే ఓ ధావళి కట్టుకున్నా కోటేశ్వరరావే ఓ లుంగి కట్టుకున్నా కోటేశ్వరరావే కట్టుకున్న వస్త్రం మారుతోందేమో కానీ కోటేశ్వరరావు వాడే రూపాలు మారుతున్నాయేమో కానీ నేనులన్నీ మాత్రం ఒకటే నేను అంతా ఆత్మయే అయితే ఇది నోటితో చెప్పడం చాలా తేలిక చెప్పేసేయచ్చు ఇది అనుభవంలోకి వచ్చేసింది అనుకోండి ప్రేమ ఉంటుంది తప్ప దాని ఎందు కోపాలు ద్వేషాలు ఇవన్నీ పాపపుణ్యాలు ఇవన్నీ ఇంకెక్కడున్నాయే ఇంకా లేవు ఇది అనుభవంలోకి వచ్చేటట్టుగా చెయ్యగలిగిన వారెవరో ఆయన అజ్ఞానమన అనబడే చీకటికి సూర్యుడు అది అనుభవంలోకి ఆయన అక్కడుంది తేడా వాచా వేదాంతం వేరు అనుభవ వేదాంతం వేరు అనుభవంలోకి వచ్చేటట్టు చెప్పగలిగిన ప్రజ్ఞాశాలి అనుభవంలోకి వచ్చేటట్టు చెయ్యగలిగిన అనుగ్రహప్రదాత శంకర విజయాలు ఎందుకు చదువుతారు అంటే ఆయన చెప్పిన విషయాలు ఎంత గొప్పగా చెప్పారు అని ఆయన పాదముల ఎందు భక్తితో నిలబడినా కూడా ఆయన అదే ఇస్తారు అది ఇవ్వగలిగిన వారు కాబట్టి ఆయన మహానుభావుడైనటువంటి శంకర భగవత్పాదులు అజ్ఞాన తిమిర ఆదిత్యాయ నమ అజ్ఞానమనేటటువంటి చీకటిని తీసి పారేస్తున్నారు అది తీసేయడానికి సూర్యోదయం చూడండి ఏం చేస్తుంది ఒక్కసారి బళ్ళున మధ్యాహ్నం సూర్యుల్లో వచ్చేడు క్రమక్రమంగా సూర్యోదయం ఓ ఎర్రటి బింబం అప్పుడు చీకటి గెలుస్తుందేమో అనిపిస్తుంది మనకి ఎందుకంటే ఏదో యుద్ధం జరుగుతున్నట్టు చీకట్లు ఆయన్ని పట్టేయాలని ప్రయత్నం చేస్తాయి ఆయన వాటిని తోసేయాలని ప్రయత్నం చేస్తాడు అప్పుడు కొంచెం ముఖం ఎర్రగా ఉందేమో యుద్ధంలో అనిపించినట్టుగా ఎర్రబింబం వస్తుంది ఆ తర్వాత నారింజ రంగు పొందుతాడు చీకట్లు ఓడిపోవడం మొదలవుతుంది ఆయన తర్వాత బంగారు అన్నీ పొంది పైకొస్తాడు చీకట్లు పారిపోయి పెట్టేసి అద్దేశకుంటాయి ఆయన మధ్యాహ్న బింబమై నిలబడతాడు అసలు చీకటన్న మాటే లేదు ఆయన కూడా అంతే శంకరాచార్యులవారు వారు ముందు అసలు భక్తి దగ్గర పెడతారు ఏమిటో నువ్వు నేను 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 నీ శరీరాన్ని చూపించి ఇలా అంటావు ఇది తయారు చేసిన వాళ్ళు ఎవరో ఇది ఇచ్చిన వారు ఎవరో ఒకరు ఉన్నాడు కదా ఆయన లేకుండా ఇదంతా ఉందా తయారు చేసిన వాడు లేకుండా వస్తువులు ఉంటాయా అలా మొదలెడతారు బోధ భక్తితో మొదలుపెట్టి చిట్ట చివరికి ఏం చేస్తారంటే జీవుడు జీవుడు నేననుకుంటున్నా నేను బ్రహ్మమే కాబట్టి ఎక్కడో లేదు బ్రహ్మం ఇక్కడే ఉంది అని నిరూపణం చేసి అనుభవంలోకి తీసుకొస్తారు కాబట్టి అజ్ఞాన తిమిరాదిత్యాయ నమః సూర్యుడుగా ఉండేటటువంటి శంకరాచార్యుల వారే చంద్రుడిగా కూడా ఉన్నారన్నారు సుజ్ఞానాంబుధి చంద్రమసే నమ అంబుధి అంటే సముద్రం జ్ఞానము అనబడేటటువంటి సముద్రంలో ఆయన చంద్రబింబం లాంటివారు ఎందుకని అంటే చంద్రుడు చూడండి అమృత కిరణుడు ఆయన కిరణములలోంచి అమృతం స్రవిస్తుంది అని ఆయన సముద్రంలోంచే పుడతాడు ఆయన కిరణములు పడుతున్నాయనుకోండి ఈ లోకమంతా చల్లగా ఉంటుంది తాపమంతా పోతుంది ఎంతో సంతోషపడిపోతారు అందరూ ఆనందపడిపోతారు అట్లాగే శంకరాచార్యుల వారు కూడా ఏం చేస్తారంటే చాలా తీయటి మాటలు మళ్ళీ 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 వినాలనిపించేటటువంటి మాటలు మాటకి సువాసన ఉంటే మాటకి రుచి మాటకి వాసన అంటే సువాసన ఉన్నాయనుకోండి ఎలా ఉంటుందప్పుడు అలా ఉండే మాటలు ఎవరివైనా ఉంటే శంకరాచార్యులు వారు అందుకే వైశాఖ మాసంలో పుట్టారు వైశాఖ మాసానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే మధుమాసము మాధవ మాసము అని పేరు చైత్ర వైశాఖాలకి మాధవ మాసము అంటే వాసంతిక మల్లెపువ్వు మల్లెపువ్వు బాగా వస్తుంది సంధ్యారంభ విజృంభితం సంధ్యాకాలంలో బాగా అరవిరిచి ఉంటుంది మల్లెపువ్వు మల్లెపువ్వు సువాసనకి పెట్టింది పేరు వచ్చి మల్లెపూలు చాలా సువాసననిచ్చే మల్లెపూల దండ గదిలో ఉందనుకోండి భగవంతుడి మెడలో మీరు ఆ గదిలోకి పెడితే మల్లెపూల దండ ఇక్కడ ఉందని ఎవరు చెప్పక్కర్లేదు అబ్బా ఎవరిచ్చారు ఈ మల్లెపూలు ఇంత బాగున్నాయి భలే ఉంది సువాసన అంటే వాళ్ళు తెచ్చి ఇచ్చారండి మూడు రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఆ వాసన వచ్చిందనుకో ఆయన కానీ మల్లెపూలు పట్టుకొచ్చారా ఏంటి అంటాడు అంటే ఆ మల్లెపూల వాసన అలా ఉంటుంది అంత సువాసన చైత్ర వైశాఖాల్లో మామిడి పండు వస్తుంది మామిడి పండు అంత తీపి మావిడి పండు ఎంత తీపో రసాలమని పేరు దానికి రసోవై సహ అని భగవంతుడికి పేరు అటువంటి మావిడి పండు తీపి మల్లెపువ్వు సువాసన రెండూ శంకరాచార్యుల వారి వాక్కులకు ఉన్నాయి అందుకని చంద్రుడి కిరణములు ఎంత అమృతంతో కూడి ఎంత చల్లగా తీయగా ఉంటాయో అట్లా శంక